రామ రావణ యుద్ధం ముగిసిన తర్వాత రావణాసురుడు చనిపోతానికి సిద్ధంగా ఉన్నప్పుడు అంత గొప్ప పండితుడు, అంత గొప్ప తపస్సంపన్నుడు, అంత పెద్ద మహారాజు ఏమి మెసేజ్ ఇస్తాడా అని చెప్పేసి రాముడు రావణుడి దగ్గరికి వెళ్ళాడట. అప్పుడు రావణుడు రామునికి నమస్కరించి, రామ, నేను నీకన్నా గొప్ప రాజ్యానికి రాజుని, నీ గొప్ప నాకు ధనవంతుణ్ణి, నేను బ్రాహ్మణుణ్ణి, తపస్సంపన్నుణ్ణి, జ్ఞానిని, అయినా నీ చేతిలో యుద్ధంలో ఓడిపోయాను. ఎందుకో తెలుసా? నీ తమ్ముడు నీతో ఉన్నాడు, నా తమ్ముడు నాలో లేడు, దానివల్లే నేను ఓడిపోయాను. లంక యొక్క రహస్యం నీకు తెలిసిపోయింది. నీ తమ్ముడు నీతో ఉండి ఇంద్రజిత్తుని సంహరించకపోయినట్లయితే నువ్వు లంకా నగరంలో అడుగు పెట్టగలిగేవాడివి కాదు అని రావణుడు రాముడితో చెప్పాడు. ఎప్పుడైనా మన బంధువులు, మన స్నేహితులు, మన పరివారం మనం బలంగా ఉంటుంది, దాన్ని ఎప్పుడూ పోగొట్టుకోవద్దు. నీ యొక్క అన్నదమ్ములు, నీ యొక్క తల్లిదండ్రులు, నీ యొక్క అక్క చెల్లెళ్ళు, వాళ్ళతో ఎప్పుడైనా నువ్వు మనం కొన్ని కొన్ని బా చిన్న చిన్న ఇబ్బందులున్నా సర్దుకుని ఉంటేనే నువ్వు బలంగా ఉంటావు. నీ పరివారం బలంగా ఉంటేనే నీకు గౌరవం దక్కిద్ది, ధైర్యం కూడా దక్కిద్దని రాముని యొక్క బలాన్ని రావణుడు చెప్పాడు.